Hi friends, welcome to Life Secret six nine. Life Secret six nine ఛానల్కి మీకు స్వాగతం పలుకుతున్నాను. మా కుమార్తె చనిపోయింది, వరకట్నం వెనక్కి ఇవ్వండి, భర్త ఇంటి ఎదుట మృతదేహంతో ధర్నా. మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్లో విషాదం చోటు చేసుకుంది. రోడ్డు ప్రమాదంలో వివాహిత మృతి చెందడంతో ఆమె కుటుంబ సభ్యులు పెళ్లి సమయంలో ఇచ్చిన ముప్పై తులాల బంగారం, యాభై లక్షల నగదు తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మృతదేహంతో భర్త ఇంటి ఎదుట ఆందోళనకు దిగారు. భర్తతో వివాదాల కారణంగా ఆమె మృతదేహాన్ని అత్తవారింటికి తీసుకుని వచ్చారు. పోలీసులు జోక్యం చేసుకుని నచ్చజెప్పడంతో రెండు రోజులుగా అంబులెన్సులో ఉన్న మృతదేహాన్ని స్వగ్రామానికి తరలించారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర చర్చకు దారితీసింది. కుమార్తె మృతి చెందడంతో ఆమె పెళ్లి సమయంలో ఇచ్చిన వరకట్నం తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కుటుంబ సభ్యులు ఆందోళన చేసిన ఘటన మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్ పట్టణంలో శనివారం చోటు చేసుకుంది. పెళ్లి సమయంలో ఇచ్చిన ముప్పై తులాల బంగారం, యాభై లక్షల నగదు తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మృతదేహంతో నిరసన వ్యక్తం చేశారు. ఈ విషాద ఘటన స్థానికంగా తీవ్ర చర్చనీయాంశమైంది. వివరాల్లోకి వెళ్తే, రామకృష్ణాపూర్ పట్టణం భగత్ సింగ్ నగర్కు చెందిన సింగరేణి కార్మికుడు మద్దసాని సురేష్ వివాహం రెండు వేల ఇరవై ఒకటిలో అదే పట్టణానికి చెందిన ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు గల లావణ్యతో జరిగింది. కొంతకాలం తర్వాత భార్యాభర్తల మధ్య గొడవలు జరిగాయి. దీంతో కొన్ని రోజులుగా లావణ్య తన పుట్టింట్లోనే ఉంటుంది.
ఈ నెల పదహారున లావణ్య తన తండ్రి సింగరేణి కార్మికుడైన గాండ్ల సత్యంతో కలిసి ప్రయాణం చేస్తుండగా పెద్దపల్లి జిల్లా అప్పన్నపేట స్టేజీ సమీపంలో రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఈ ప్రమాదంలో తండ్రి అక్కడికక్కడే మృతి చెందగా తీవ్ర గాయాల పాలైన లావణ్యను మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతూ ఈ నెల ఇరవై ఐదో తారీఖున లావణ్య మృతి చెందింది. సురేష్ లావణ్యల మధ్య ఉన్న వివాదాల కారణంగా పోస్టుమార్టం అనంతరం మరుసటి రోజు ఆమె మృతదేహాన్ని అంబులెన్స్లో భర్త సురేష్ ఇంటికి తీసుకువచ్చి వరకట్నం తిరిగి ఇవ్వాలని లావణ్య కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. విషయం తెలుసుకున్న పోలీసులు అవాంఛనీయ ఘటనలు జరగకుండా మృతదేహాన్ని ఆర్కేపీ ఏరియా ఆసుపత్రికి తరలించారు. కట్నం డబ్బులు తిరిగి ఇవ్వకుంటే అంత్యక్రియలు నిర్వహించబోమని బాధిత కుటుంబ సభ్యులు గట్టిగా నినాదాలు చేస్తూ ఆందోళన చేపట్టారు. దీంతో రెండు రోజులుగా లావణ్య మృతదేహం అంబులెన్స్లోనే ఉండిపోయింది. పరిస్థితి తీవ్రతను గమనించిన మందమర్రి సిఐ శశిధర్ రెడ్డి కుటుంబ సభ్యులకు నచ్చజెప్పారు. అనంతరం అంత్యక్రియల నిమిత్తం మృతదేహాన్ని వారి స్వగ్రామమైన పెద్దపల్లి జిల్లా ఓదెలకు పంపించారు. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వద్దకు చేరుతుంది. ధన్యవాదాలు. స్వస్తి.